అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మీరు చూస్తున్న దేవాలయం శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవాలయం, గునుపూడి, భీమవరం. ఈ దేవాలయం పంచారామ క్షేత్రాల్లో ఒకటి. చంద్రుడు ప్రతిష్ఠించిన లింగం కనుక దీన్ని Somaramam అని కూడా పిలుస్తారు. ఒకసారి స్థల పురాణాన్ని పరిశీలిస్తే చరిత్ర ప్రసిద్ధికెక్కిన అతి ప్రాచీన దేవాలయాల్లో గునుపూడికి చెందిన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవాలయం ఒకటి. గునుపూడి భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివారి దేవాలయం అతి ప్రాచీనమైనది. తూర్పు చాళుక్యుల రాజుల్లో ప్రసిద్ధుడైన మొదటి చాళుక్య భీముడు ఈ దేవాలయాన్ని 9th సెంచరీలో నిర్మించారు. ఈ దేవాలయం గురించి భీమఖండం, బ్రహ్మపురాణంలోనూ మరియు స్కంద పురాణంలోనూ పేర్కొన్నారు. పూర్వము కృతయుగంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేయగా దానికి శివుడు మెచ్చి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అనగా, స్త్రీ యొక్క గర్భము నుంచి పుట్టని వాడి చేత మాత్రమే చావు ఉండేటట్లుగా వరం పొందుటే కాకుండా శివుని ఆత్మలింగాన్ని కూడా పొందెను. ఆత్మలింగాన్ని తన కంఠహారంలో ప్రాణరక్షగా ధరించి వర బల గర్వం చేత దేవతలను బాధిస్తూ ఉండేవాడు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే స్త్రీ యొక్క గర్భము నుంచి పుట్టనివాడు ఎవరా అని ఆలోచించగా కుమారస్వామి అని తెలిసినది. అప్పుడు తారకాసురుని మీదకు కుమారస్వామిని యుద్ధమునకు పంపెను. కుమారస్వామి శక్తి ఆయుధముచే తారకాసురుని కంఠములో అలంకృతమైన అమృతలింగాన్ని ఛేదించడంతో అమృతలింగమునకు బాణము దెబ్బ తగిలి 5 ముక్కలుగా పడెను. ఆ భాగములలో ఒకటి పాలకొల్లు అందును విష్ణుమూర్తి ప్రతిష్ఠించెను. రెండవది ద్రాక్షారామమున దక్షుడు ప్రతిష్ఠించెను. మూడవది కుమారస్వామి తన పేరున సామర్లకోటలో కుమార భీమేశ్వరునిగా ప్రతిష్ఠించెను. నాలుగవది మీరు చూస్తున్న భీమవరంలో చంద్రుడు తన పేరున సోమేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను. ఐదవది అమరావతిలో ఇంద్రుడు తన పేరున అమరలింగేశ్వరునిగా ప్రతిష్ఠ చేసెను.
Sri Someswara Janardana స్వామివారి ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలోని లింగ భాగాన్ని చంద్రుడే స్వయంగా ప్రతిష్ఠించాడు. అందువలన సోమేశ్వర లింగం అని పేరు వచ్చెను. ఈ లింగం అమావాస్య రోజున గోధుమ నలుపు వర్ణంలోనూ, పౌర్ణమి నాడు శ్వేతవర్ణంలోనూ మారును. ఈశ్వరలింగ పైభాగమున అన్నపూర్ణమ్మ అమ్మవారి విగ్రహం ఉండటం ఈ దేవాలయం యొక్క మరొక ప్రత్యేకత. ఈ విధమైన నిర్మాణం దేశంలో మరెక్కడా కానరాదు. ఈశ్వరుడు గంగను శిరస్సుపై ధరించడానికి ప్రతీకగా ఈ విధంగా నిర్మించారని ప్రజల నమ్మకం. ఈ దేవాలయానికి జనార్దన స్వామి క్షేత్రపాలకుడు. అందుచేతనే ఈ దేవాలయంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితం ఎంతో శోభాయమానంగా సాగుతుంది అని ఇక్కడి ప్రజల నమ్మకం. అందువలన ప్రతి సంవత్సరం అనేక మంది వివాహాలు ఇక్కడే చేసుకొనుచున్నారు. ఈ దేవాలయంలో ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. గాలిగోపురానికి ఇరువైపులా సూర్యభగవానుడు, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాలు ప్రతిష్ఠించారు. చెప్పినట్లు ఈ దేవాలయం పంచారామ క్షేత్రాలలో ఒకటి. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించి శివుని అనుగ్రహమును పొందగలరనుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. Thank you.